అండి, మా ఆడపడుచుల ఇంటికి అయితే మేమైతే వచ్చామండి. మా ఆడపడుచు డాబా పైన మొక్కలు వేసింది కదండి. నేనైతే పువ్వులు అయితే కోసుకోవడానికి వచ్చామండి. కోస్తానండి చూడండి. చిన్న మొక్క అండి ఇది, బంతి పువ్వు మొక్క. చాలా బాగా పూసేసింది, పెద్దగా పూసింది ఇది పువ్వు అయితే. ఇవైతే చామంతి పువ్వులండి.
అయ్యి కొయ్యక ఎండిపోని బుజ్జా.
ఇయా మరి నువ్వేమో కోసుకొని పెట్టుకోవు.
అవి కోసుకోక ఇంకా పూసినయల్లా ఎండిపోయి మొన్న ఫ్రెష్.
గులాబీ పూలు చూసారండి ఎంత ఎర్రగా ఉన్నాయా, భలేగా ఉన్నాయి. వదిన ఇది హైబ్రిడ్యా?
హైబ్రిడ్ ఇదే.
కనకాంబరాలు అయితే కోసుకుంటున్నానండి ఇప్పుడు నేను. కోసుకుని పువ్వులు అయితే కోసేసండి. మా ఆడపడుచు నేను దండకట్టి చూపిస్తామండి మీకు. మేము కూడా ఎప్పుడు వేసుకుంటామో ఇలాగ కుండీల్లో మొక్కలు డాబా పైన. మా ఇల్లు ప్లాస్టింగ్ అవ్వక మేమైతే ఏమీ మొక్కలు గట్ట పెట్టుకోవడానికి కుదురుతలేదు. వదినా మొక్కలు పట్టుకెళ్ళిపోని ఇవన్నీ.
అయ్యా ఇత్తనాలు ఉంటున్నాయిగా, నీ ట్యాంక్ పెట్టేశారనుకో, ట్యాంక్ పెట్టేసిన తర్వాత ఈ ఇత్తనాలు దాస్తాను అక్కడ కుండీలు వేసుకుంది. మరి ఏ ట్యాంక్ బిగిస్తారో లేదో మరి మీరు.
ట్యాంక్ బిగెత్తాకమ్మ మళ్ళీ ఇసుక రావాలా, అవన్నీ ప్లాస్టింగ్ చేపిస్తేనే కానీ మనకు ట్యాంక్ కడితే కుదరదు.
ఒకసారి ఆగు.
చాలా చెత్తగా పెంచింది కనకాంబరం మొక్కలు మాత్రం.
ఇక్కడ కొంత పందిరేయమంటున్నాను తాళం.
ఇదిగోండి మొత్తం పువ్వులన్నీ కోతి ఏనియండి. దండ అయితే కట్టి మీకు చూపిస్తానండి చూడండి. ఇదిగోండి కనకాంబరాలు చామంతి పువ్వుల్లాగా మా ఆడపడుచు అయితే తెల్ల మొలలు తెచ్చిందండి. ఇవి కూడా వేసి కడతామండి మూడు. ఎక్కడ తెచ్చావు నీవు?
మా ఆడపడుచు వాళ్ళ ఇంటికాడ రెండు చెట్లు ఉన్నాయి.
ఉన్నాయా? నేను తెస్తాను కట్టు అయితే.
ఎన్ని?
రెండు రెండు.
ఇప్పుడు ఏ పువ్వులు ఏమన్నా, చామంతి పూలా మళ్ళీ ఏమన్నా?
ఇయ్యి మళ్ళీ.
మూడు కలిపి పెట్టుకుంటే బాగుంటాయా వదిన?
బాగుంటాయి.
అన్ని పనికి వెళ్ళాడు ఎలా?
మీ ఇల్లుడు ఇక్కడే ఉన్న ఊర్లోనే.
ఇక్కడనా? మా అల్లుడు
ఇవాళ మానేశాడు.
కొడుకు దగ్గరికి వెళ్ళాడా?
మూడు రకాలు కట్టామా? ఇది దండ ఇలా కట్టామా?
ఏం కూర వండవు వదిన?
నేను పొద్దున్న పప్పు కాసాను.
పప్పు వండవా? నేను కోడిగుడ్లు పెసరొడియాలు వండుకున్నాను. కనకాంబరాలు ఏమన్నా? పెసరొడియాలు నేను వండుకుంటావా?
వండుతాను. మీ అక్క ఇచ్చిందా?
మా అక్క పంపింది మొన్న. అయ్యే వండాను పొద్దున్న.
ఐదు గుమ్మడికాయలు చిన్న పండిని అన్నాడు, తెస్తానన్నాడా?
వెళ్దాం, మనమే వెళ్దాం.
తెచ్చుకుందాం వెళ్ళి. పసుపు కలర్లో వచ్చేసినాయి అంట.
వచ్చేసినాయి అంట, కూరకు బాగుంటాయి అంట.
అయితే రేపు పొద్దున్న పని అయిపోయిన కాడ నుంచి వెళ్ళి తెచ్చుకుందాం.
ఏమో మళ్ళా
తల్లి ఇంకా దండంతా అయిపోయిన తర్వాత ఇద్దు కానీ పెట్టి వాళ్ళు వస్తున్నట్టున్నారు.
స్కూల్ నుండి వచ్చేసి ఉంటారు. మేము అమ్మ ఇక్కడికి వచ్చాం కదా మరి.
రాసేసుకున్నారా హోంవర్క్?
హోంవర్క్ రాసేసుకుని వస్తారు.
ఏమైనా పెట్టావా వచ్చినామంట? ఏమైనా పెట్టావా తింటాకే?
అక్కడే అక్కడే.
పోయింది బాగుందా?
లేదు, గిల్లైతే వచ్చేది.
మరి అలాగా.
కాళ్ళు నునుపుగానే ఉంటాయి.
చూపించు.
ఇదిగోండి మా ఆడపడుచు అయితే కట్టేసింది. మొల్లలో చామంతి పువ్వులు కనకాంబరాలు కలిపి బాగా కట్టిందండి. బాగా కడితే కామెంట్లో పెట్టండి.
పట్టుకో ఇక్కడ. నువ్వు కూడా పట్టు. ఇలా పెట్టుకో. అలా.
చిన్నదైంది పువ్వులు పెద్ద. వదిన ఏంటిది?
ఈరోజు సుబ్బలక్ష్మి మా తమ్ముడు వచ్చాడని ఎగ్ దోశ అయితే వేస్తున్నానండి.
ఎగ్ దోశ నేను ఎప్పుడు తినలేదు. అయ్యి ఎలాగైతే చూస్తున్నాను. ఇందులో వేసావు ఎగ్?
పైన వేస్తా.
పైన వేయాలా?
ఎక్కువ వేసేసాను, అయిపోయింది. నువ్వు ఎవరక్క.
కోడి కూడా దీని పైన వేసుకోలేదునా? ఎన్ని అరటలు ఉండేద్దాం ఆడపడు అన్ని వంటలు వచ్చు. ఇదేంటదినా? కారం పొడా?
కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుంది. పొద్దున్న కొత్తిమీర తీసుకోలేదు.
తీసుకోలేదా?
అయిపోద్ది, అబ్బా అయిపోద్ది. కరివేపాకు చూసి గిల్లుకురా. హాల్లోకి వెళ్ళాడు.
మనకు అట్లు సరిగ్గా రానప్పుడు మనం నిమ్మకాయ అయినా ఉల్లిపాయ అయినా పెట్టుకుని ఇలా కనుక్కోవాలండి ఒకసారి. అది ఇదంతా ఇలా చుట్టేసి ఇలాగ వేస్తున్నప్పుడు కలర్ బాగుంటుంది. కారం పొడి ఇలా తయారు చేసుకుని ఉంచుకోవాలి మనం ఇలా అట్లు వేసుకున్నప్పుడు.
తయారు చేసి అన్ని బాగానే చేస్తున్నావు వంటలు.
ఇదిగోండి మనకు చక్కగా ఏగిపోయిందండి, దోరగా ఏగిపోయింది.
దోరగా.
మీ అక్క బాగా వేసిందట.
ఎగ్ దోశ అయితే మా అక్క అయితే బాగా వేసిందండి, సూపర్ ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
బాగా వచ్చిన తర్వాత, అజయ్ వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికి వేస్తాను. బాగున్నాయి.
బాగా వచ్చాక వాళ్ళకి.
చాలా బాగుంది.
మళ్ళీ వేసేసి ఉంచిన బాగా వేడి వేడి అయితే బాగుంటాయి వాళ్ళు వచ్చాక.